నీరు పోసేది కూడా ఆయనే కదా.
Hi friends, welcome back to our channel. So ఈరోజు సండే ఫ్రెండ్స్, ఈరోజు సండే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను కారులో కళ్ళు తాగడానికి వెళ్తున్నాము, నేను, మా బావ, మా తమ్ముడు ముగ్గురం కలిసి. సో ఆ కళ్ళు ఇక్కడ మా ఇంటి దగ్గర చాలా ప్యూర్ కళ్ళు దొరుకుతుంది, చెట్టు మీదకి వెళ్ళి తీసి ఇస్తారు ఫ్రెండ్స్. సో అదంతా చూపిస్తాను మీకు ఒకసారి. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. మేమైతే తారామతిపేట్ ఎగ్జిట్ నెంబర్ 10 దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ కళ్ళు అతను ఉన్నాడు, మాకు తెలిసిన అతను, మా డాడీకి పరిచయం ఉన్న వ్యక్తి అతను. మేము ఎవ్రీ టైం అతని దగ్గరనే తీసుకుంటాము. సో ఈరోజు ఆ లొకేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఒకసారి టోటల్గా చూపిస్తాను. సో కళ్ళు అనేది ఈ టైంలో జనవరి టు మార్చ్ వరకు మంచి కళ్ళు దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది తాగితే చాలా మంచిది కళ్ళు.
అది అవుటర్ రింగ్ రోడ్.
సో తారామతిపేట నుంచి పసుమాముల విలేజ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది మనకి ఔటర్ రింగ్ రోడ్ పక్కకి ఉన్న సబ్ రోడ్ నుంచి వెళ్ళాలి.
ఈడ బైక్ రేసింగ్ జరుగుతాయి ఈవినింగ్.
ఈ రోడ్ పైన బైక్ రేసింగ్ జరుగుతాయి ఈవినింగ్ టైంలో. చాలా మంది బైకర్స్ ఇక్కడికి వచ్చి రేసింగ్ అనేది పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా మనమైతే చేరుకున్నాము. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే తాటి చెట్లు ఫ్రెండ్స్. ఈ ప్లేస్లోనే మనము ఇప్పుడు కళ్ళు అనేది తీస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ తాటి చెట్టు అనేది. ఈ తాటి చెట్టుకి కుండ కడతారు, ఆ కుండలో కళ్ళు అనేది పడుతుంది డ్రాప్ డ్రాప్గా. ఈ టైంలో మనకి పొద్దాడు కళ్ళు అనేది వస్తుంది. ఈ పొద్దాడు కళ్ళు అనేది చాలా మంచిది హెల్త్కి. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా ఈ కళ్ళు తాగితే పోతాయి. ఈ కళ్ళు అనేది నాకు మా తాత అయితే అలవాటు చేశారు ఫ్రెండ్స్ చిన్నప్పుడే. సో నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత ఊకే తాగిపిచ్చేవాడు. ఇలాగా ఈ సందర్భంగా మా తాతనైతే గుర్తు చేసుకున్నాను నేను. ప్లేస్ అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చాలా విశాలంగా ఉంది, ఏ డిస్టర్బెన్స్ అయితే లేదు. కొంచెం సిటీకి అవుట్స్కట్స్లో ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. ఇక్కడ స్నాక్స్ అమ్మడానికి కూడా కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్. సో చాలామంది వచ్చి ఇక్కడనే తాగుతున్నారు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి బ్యాక్ సైడ్లో ఎన్ని గణము తాటి చెట్లు అయితే కనిపిస్తున్నాయో. సో ఈ తాటి చెట్ల నుంచే మనకి కళ్ళు అనేది పోషెట్టి అంకుల్ తీసుకొని వస్తున్నారు. హైదరాబాద్లో ఇట్లా ప్యూర్ కళ్ళు దొరకుడైతే చాలా కష్టము. మనకి విలేజెస్లో అయితే చాలా బాగా దొరుకుతుంది కళ్ళు అనేది.
చమ్కీలా అంగిలేసి ఓ బావా అటు చూడు, పోషెట్టి అంకుల్ కళ్ళు తీసుకొని వస్తున్నాడు. సో ఫ్రెండ్స్, అదే ఈ చెతక్ బైక్ పైననే మనకి కళ్ళు పోసే అతను అయితే వస్తున్నాడు. సో ఈ అంకుల్ మనకి ఎప్పటి నుంచో పరిచయము. ఈ అంకుల్ ఎప్పటి నుంచో మనకి కళ్ళు అయితే పోస్తున్నాడు. అయితే ఇంకా వచ్చేసాడు కళ్ళు తీసుకొని. ఇప్పుడే చెట్టు మీదకి వెళ్ళి అయితే దించాడంట కళ్ళు. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఎంత ప్యూర్గా ఉందో.
బాటిల్ ఇచ్చుకోరా.
నురుగా కూడా వచ్చింది.
రెండు నీ దగ్గర, రెండు మా దగ్గర.
కళ్ళు స్వీట్నెస్ కోసమని చీమలు కూడా చెట్టు పైన ఉంటాయి కదా, అవి పడతాయి కుండలలో. సో మనకి జాలి పెట్టి పోస్తారు ఫ్రెండ్స్, చూపిస్తాను అది కూడా మీకు. సో మనము ఇంటికైతే 5 లీటర్స్ తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం కొంచెం టేస్ట్ చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే కళ్ళు టేస్ట్ చూస్తున్నాము, ఎట్లుంది ఏంటి అనేది. మా బావ అయితే పోస్తున్నాడు. ఎంత అదృష్టం ఉండాలి ఇట్లా ఇట్లా చల్లని గాలికి సిటీ అవుట్స్కట్స్కి వచ్చి కళ్ళు తాగుతున్నాము బావతోని కలిసి. ఎన్ని పైసలు పెట్టినా ఇట్లాంటిది దొరకదు ఫ్రెండ్స్. ఇట్లాంటి అనుబంధం అనేది చాలా కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఫ్రెండ్స్. ఈ అంకుల్ దగ్గరనే మనం కళ్ళు అయితే తీసుకుందాం. ఒకసారి అంకుల్తోని మాట్లాడదాం. అంకుల్, మీరు ఈ బిజినెస్ అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఈ కళ్ళు అమ్ముడు 84 నుంచి.
నేను 84 నుంచి చేస్తున్నాను.
ఓన్లీ ఇదే చేస్తారా ఇంకా వేరే
ఓన్లీ ఇదే, ఓన్లీ ఇదే, ఇంక వేరే ఏం లేదు.
ఏం లేదు? ఎన్ని గంటలకి అసలు కళ్ళు తీయడం స్టార్ట్ చేస్తారు మీరు?
ఉదయం 7 గంటల నుంచి 8 గంటల నుంచి స్టార్ట్, 10 గంటల వరకు అయిపోతుంది.
ఏ ఏ కళ్ళు అమ్ముతారు మీరు?
eetha kallu, thati kallu.
eetha kallu, thati kallu. మరి నీర కావాలంటే ఎప్పుడన్నా చెప్తే?
నీర కావాలంటే సపరేట్ కావాలి, అది ఈదులు పోసినప్పుడు, ఇప్పుడు అయితే
ఇప్పుడైతే లేదు. అసలు ఈ కళ్ళు ఏ కాలంలో అయితే మంచిగా ఉంటుంది?
ఏ కాలానికి ఆ కాలానికి కళ్ళు అవుతుంది. ఎండాకాలంలో ఎండాకాలం అవుతుంది, చలికాలంలో ఈత కళ్ళు అవుతుంది,
ఇట్లా డిఫరెంట్ చెట్లు ఉంటారు కదా,
వానకాలంలో ఏమో పండుదాళ్ళు పరుపుదాళ్ళు అవుతాయి, వానకాలం ఏమో పండుదాలు అవుతాయి.
ఎట్లుంటుంది మరి మీ బిజినెస్ అనేది?
ఇంకా మామూలుగా నడుస్తూనే ఉంటుంది.
ఒక బాటిల్ ఎంతకు అమ్ముతున్నారు?
దోశ రూపాయి అమ్ముతున్నాము, 2 లీటర్
ఏది 1 లీటరా 2 లీటర్సా? 2 లీటర్ 100 రూపీస్, 200 అంటే లీటర్కి 100.
200 లీటర్.
రోజు ఎంతగానో అవుతుంది బిజినెస్ మరి?
అది ఉంటుంది, ఓనాడు అవుతుంది, ఓనాడు కాదు.
ఆదివారం టైంలో ఎట్లా జనాలు?
ఆదివారం ఫుల్ అయిపోతుంది.
ఫుల్. Okay uncle.
ఆదివారం నాడు మిగిలదు. కానీ
అంటే కొందరు నీళ్లు కలుపుతారు అంటారు కదా, అట్లా ఏమన్నా
నీళ్ళు.
అట్లా అలాంటివి ఏముండదు.
ఆదివారం రోజు
లే అలాంటిది ఏముండదు.
సరే అంకుల్, కానీ ఎప్పుడైనా మీ దగ్గరనే తీసుకుంటాం.
సరే,
మా డాడీ అయితే మిమ్మల్ని పరిచయం చేసిండు.
Perfect daddy.
సరే అంకుల్.
కింద పడదు.
మైక్ కింద పడ్డాయి.
గారు కళ్ళు ఎట్లా ఉంది?
టేస్ట్ బాగుంది. యాక్చువల్గా ఆదివారం రోజు కల్తీ కలుపుతారని చెప్తారు. కాకపోతే ఈ అంకుల్ మా మామయ్య ఇది మెట్ట నర్సయ్యకు చాలా 10 సంవత్సరాలు తెలుసు కాబట్టి నీళ్లు కలపని కళ్ళు ఇచ్చారు. సో టేస్ట్ చాలా బాగుంది ఆదివారం అయినా కూడా. కానీ తక్కువ క్వాంటిటీలో దొరుకుతుంది ఆదివారం రోజు. మిగతా రోజులు ఎక్కువ ఇస్తారు కానీ ఆదివారం రోజు మనం 5 లీటర్లు అడిగితే 3 లీటర్లు ఇస్తాడు. ఎందుకంటే మీకు 5 లీటర్లు కూడా ఇస్తాను, కాకపోతే కల్తీ కలిసిన కళ్ళు ఏమంటే ఇస్తాను, కాకపోతే 3 లీటర్లు ఎందుకంటే మంచి కళ్ళు ఇస్తాను అని చెప్తాడు. సో అందుకని ఆ కళ్ళు మాత్రం దాని గురించి వస్తాను ఇతని దగ్గరికి. చాలా రోజుల నుంచి వస్తున్నాము. చాలా టేస్ట్ బాగా ఉంది.
సిటీ కూడా పెద్ద దూరం కాదు, ఇది చాలా దగ్గర. నాగోల్ నుంచి 11 కిలోమీటర్లు.
నాగోల్ నుంచి 11 కిలోమీటర్లు. మా జగదీష్ గారు చెప్పినట్టు మీకు ఆ రూట్ వే అన్నీ అందులో ఇచ్చాడు. సో దాని ప్రకారంగా వస్తే ఇక్కడికి రావచ్చు.
సో మేమైతే కళ్ళు అంకుల్ది, పోషెట్టి అంకుల్ది నెంబర్ డిస్ప్లే ఇస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా నాగోల్ దగ్గర ఉంటే మాత్రం అంకుల్కి కాల్ చేసి వెళ్ళండి.
అయితే చూస్తున్నాను,
ఎలా ఉంది జగదీష్ కళ్ళు?
చాలా బాగుంది, స్వీట్గా ఉంది, ఎవరెవరు అట్లా ఏం లేదు. సండే రోజు కూడా ఇంత మంచి కళ్ళు దొరకుడు హైదరాబాద్లో అంటే చాలా కష్టం. మనకు తెలిసిన వ్యక్తి కాబట్టి మంచిగా పోసాడు కళ్ళు. సో ఇంటి దగ్గర నుంచి మిక్చర్ కూడా తెచ్చుకున్నాను నేనైతే అంచులకి మంచిగా. అలాగే ఇక్కడ ఒక అమ్మ అన్ని అమ్ముతుంది, నల్ల చికెన్, మటన్ అన్ని, బోటి అవన్నీ. కానీ నేను ఇవి శనగలు తీసుకున్నాను, బాగుంటాయని. ఎంత అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్, ఇలా సండే టైం, సండే రోజు ఇట్లా సిటీ అవుట్స్కట్స్లోకి వచ్చి చల్లని గాలిలో ఇలా కళ్ళు తాగుతున్నందుకు, అది కూడా బావగారితో కలిసి, తమ్మునితో కలిసి ఇలాంటి అనుబంధాలు ఇట్లా దొరకడం అనేది చాలా కష్టం. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలాగ వీకెండ్ అనేది నేను ఇలా టైం స్పెండ్ చేస్తున్నందుకు. ఈ సండే రోజు మీరు కూడా వీకెండ్ ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రమేష్ బాబు, నీకు గుర్తుందా లాస్ట్ టైం మనం ఎప్పుడు పోయినామో కళ్ళుకి?
లాస్ట్ టైం ఇదే టైంలో వెళ్ళాం. నువ్వు, నేను, మన నరేష్ అని నాకు వరుస కొడుకు అవుతాడు, చేతను, మన నలుగురం వెళ్ళాం, ఐదుగురం వెళ్ళాం అప్పుడు లాస్ట్ టైం.
చాలా బాగా అనిపించింది అప్పుడు. చైతన్యమో మనకి ఇబ్రహీంపట్నం దగ్గర కళ్ళు, ప్యూర్ కళ్ళు, అది ఏ చెట్టుది? ఈత చెట్టుది కదా.
ఈత చెట్టు, తాటి చెట్టు తగ్గుతాం.
ఇప్పుడు మనం తాటిది, కానీ అప్పటిది చాలా మంచిగా ఎంజాయ్ చేశాము.
Thank you, thank you.
Thank you uncle, చాలా మంచి కళ్ళు ఇచ్చారు, టేస్ట్ అయితే చాలా బాగుంది.
మంచిగా వచ్చి బాగుంది.
మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుద్దాం.
రైట్.
ఈసారి ఒకసారి చెట్టు మీదకి ఎక్కే తీద్దాం.
ఇప్పుడే తీసిన అది నువ్వు వీడియో.
మేము ఇంకా కొంచెం పొద్దున వస్తాము.
నిన్ను నువ్వు చెట్టు మీదకి ఎక్కే తీస్తారు.
పొద్దున వస్తే నువ్వు చెట్టు మీద ఎక్కేది తీసేది ఇవన్నీ ఏమేమి వస్తువులు వాడతావు అవన్నీ చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్కి.
అదే. Right, right, right.
సరే, okay, Bye.
Bye.
Bye bye.
Friends, ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ బాయ్.